భర్త కంటే భార్య వయసులో పెద్దదైతే, అసలు ఈ విషయం గురించి ఈరోజు ఎందుకు చెప్పాలనుకున్నానంటే, అన్నీ బాగా కుదిరి, ఈడు జోడు కుదిరి, కుటుంబాలన్నీ బాగా నచ్చి అంతా అయిన తర్వాత కేవలం అమ్మాయి వయసు అబ్బాయి కంటే కొన్ని నెలలు లేదా ఒక సంవత్సరం పెద్దదన్న కారణంగా ఆగిపోయిన వివాహాలు చాలా చూసాం ఈ మధ్య. అందుకే ఈరోజు ఈ విషయాన్ని గురించి కొన్ని శాస్త్రీయమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఎవరికైనా పెళ్లి ప్రస్తావన రాగానే ముందుగా అందరూ ఆలోచించేది ఈడు జోడు గురించి. భార్య కంటే భర్త వయసు ఎక్కువగా ఉండడం అనేది మన సాంప్రదాయంగా వస్తుంది. కానీ భర్త కంటే భార్య వయసు కొంచెం ఎక్కువగా ఉన్న కొంపలు మునిగిపోయినట్టు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మహాత్మా గాంధీ కంటే కస్తూరిబాయి కూడా వయసులో పెద్దది. సచిన్ టెండూల్కర్ మనందరికీ తెలుసు, ప్రముఖ క్రికెటర్. ఆయన భార్య అంజలి ఆయన కంటే 6 సంవత్సరాలు వయసులో పెద్ద. అలాగే బాలీవుడ్ సెలబ్రిటీ ప్రియాంక చోప్రా ఆయన చేసుకున్న లవ్ మ్యారేజ్ చేసుకున్న సింగర్ నిక్ జోనాస్ ఆమె కంటే 10 సంవత్సరాల వయసులో చిన్నవాడు. కాబట్టి చాలామందికి ఏంటంటే ఎలాంటి మూఢనమ్మకాలంటే, ఇలా భార్య తనకంటే పెద్దదైతే ఏదో ఆయు క్షీణత వస్తుందనో, నరాల బలహీనత వస్తుందనో, ఏదో ఉపద్రవాలు జరిగిపోతాయనో, కీడు జరిగిపోతుందని చెప్పేసి చాలామందిలో ఇలాంటి అపోహలు ఉన్నాయి. కొందరు వయసు తేడా లేకుండా మొదట్లో పెళ్లి చేసుకున్న పోను పోను ఇటువంటి మూఢనమ్మకాల వల్ల అనవసరంగా లేనిపోని భయాలకు, మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. భార్య వయసు భర్త కంటే తక్కువగా ఉండాలన్న దానికి శాస్త్రీయంగా సరైన ఆధారాలు అయితే లేవు. ఇవన్నీ మనమే మన అవసరాల కోసం, అనుకూలత కోసం ఇలాంటి నిబంధనలు పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. మనది మేల్ డామినేటెడ్ సొసైటీ కాబట్టి ఎప్పుడు కూడా మగవాడు తన భార్య కంటే అన్ని విషయాల్లోనూ ఒక మెట్టు పైనే ఉండాలని కోరుకుంటాడు. మిగతా ఏ అర్హతలు లేకపోయినా పెద్ద వయసుకు మన సమాజంలో ఒక ప్రత్యేకమైన గౌరవం అనేది ఉంది. తన పెద్ద వయసును చూసైనా తనను గౌరవించాలి, తన ఆధిపత్యాన్ని అంగీకరించాలని కోరుకునే సైకాలజీ భర్తల్లో సాధారణంగా ఉంటుంది. శరీర నిర్మాణ రీత్యా ఆడవారిలో వయసు వచ్చే లక్షణాలు మగవారి కంటే త్వరగా బయటపడతాయి. ఒకే క్లాసులో చదువుకున్న అమ్మాయి అబ్బాయిల విషయమే మనం తీసుకుంటే మన సమాజంలో సాధారణంగా అమ్మాయిలకే అబ్బాయిల కంటే ముందుగా వివాహాలు జరుగుతాయి. వెంటనే పిల్లల్ని కండం, హార్మోన్ల ప్రభావంలో ఒళ్ళు రావడం, శరీరాకృతిలో మార్పులు రావడం, చర్మం ముడతలు పడడం, వీటన్నిటి వలన వారు త్వరితంగానే వయసు పైబడినట్టు కనబడతారు. వారి క్లాస్మేట్స్గా ఉండి అదే వయసు అబ్బాయిలతో పోల్చుకుంటే వీరిలో ఎంతో ముందుగానే ఏజింగ్ లక్షణాలు కనబడతాయి. క్లాస్మేట్స్గా ఉండి లవ్ మ్యారేజ్ చేసుకున్న జంటల్లో భర్త ఇంకా యంగ్గానే కనబడుతున్నా భార్య మాత్రం పెద్దదానిగా, ఏజ్డ్గా కనిపించడం మనం సాధారణంగా గమనిస్తూనే ఉంటాం. మగవాడు తన భార్య వయసులో తనకంటే చిన్నదిగా ఉండాలనే దానికి ఇది కూడా ఒక ముఖ్య కారణం కావచ్చు. ఈడు జోడు ఉండి భర్త కంటే భార్య వయసు తక్కువగా ఉన్నంత మాత్రాన వారి సంసార జీవితం హాయిగా ఉంటుందని, లేకపోతే వారి జీవితంలో ఒడిదుడుకులు వస్తాయనుకుంటే పొరపాటే. పాలస్తీనా అధ్యక్షుడు అరాఫత్ 70 ఏళ్ళు దాటిన తర్వాత 35 ఏళ్ల స్త్రీని వివాహమాడి ఒక బిడ్డకు తండ్రి కూడా అయ్యాడు. ప్రముఖ సితారా విద్వాంసుడు అందరికీ తెలుసు పండిట్ రవిశంకర్ 60 ఏళ్ళు దాటిన తర్వాత సుకన్య అనే తన అభిమాని వివాహం చేసుకుని తండ్రి అయ్యాడు. ఈ విధంగా కుమార్తె లేదా మనవరాలు వయసున్న అమ్మాయిలను పెళ్లి చేసుకున్న ప్రముఖ వ్యక్తులు చరిత్రలో చాలామందే ఉన్నారు. ఆ మధ్య ప్రముఖ తమిళ సినీ నటుడు జెమినీ గణేశన్ తన 75వ ఏట 30 సంవత్సరాల అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇదే స్థాయిలో మనవడి వయసు ఉన్న యువకులను వివాహం చేసుకున్న మహిళలు చరిత్రలో పెద్దగా లేకపోయినా వయస్సులో తనకంటే చిన్నవాడిని భర్తగా ఎంపిక చేసుకుని హాయిగా జీవిస్తున్న మహిళలు చాలామందే మన మధ్యలో ఉన్నారు. భార్యాభర్తల మధ్య 3 నుంచి 7 సంవత్సరాల తేడా ఉండటం సమంజసంగా చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే భార్యాభర్తల మధ్య వయసు తేడా ఎంత ఉండాలో శాస్త్రీయంగా చెప్పాలంటే స్త్రీ పురుషుల శారీరక మానసిక పరిపక్వతను పరిగణలోకి తీసుకోవాలి. ఆడపిల్లల్లో రజస్వల అయిన తర్వాత యవ్వన దశ ప్రారంభమవుతుంది. మన దేశంలో అమ్మాయిలు సగటున 13 సంవత్సరాల వయసులో పెద్ద మనిషి అవుతున్నారు. రజస్వల అయిన నాటి నుంచే వారిలో సంతానోత్పత్తికి అవసరమైన అండాలు కూడా ప్రతి నెల విడుదల కావడం ఆరంభమవుతుంది. 40 నుండి 45 ఏళ్ల వరకు ఇలా అండాలు విడుదలవుతూనే ఉంటాయి. 45 నుండి 50 ఏళ్ల మధ్య ఆ కాలంలో అండాలు విడుదల కావడం నిలిచిపోయి బహిష్టులు ఆగిపోవడాన్ని మెనోపాజ్ అని కూడా అంటారు. మెనోపాజ్ దశ నుండి శరీరంలో చాలా మార్పులు వస్తాయి. సెక్స్ వాంఛ కొంత తగ్గడమే కాకుండా పలు శారీరక మానసిక సమస్యలు కూడా కొందరు లోనవుతారు ఈ సమయంలో. కొందరిలో మాత్రం మెనోపాజ్ తర్వాత సెక్స్ కోరికలు పెరుగుతాయి కూడా. ఎందుకంటే నెలసరి నిలిచిపోయిన తర్వాత తమకు ఇంకా గర్భం రాదు అనే ఒక స్వేచ్ఛ, ఒక టెన్షన్ ఉండదు కాబట్టి సెక్స్లో ఫ్రీగా పాల్గొని వచ్చిన భావన వల్ల కొందరిలో ఇలా సెక్స్ కోరికలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. మరికొందరు మాత్రం నెలసర్లు ఆగిపోతే తమలో ఆ ఫెమినిటీ, ఆ స్త్రీత్వం అనేది తగ్గిపోయినట్టుగా భావించి కొంత ఆత్మన్యూనత కూడా లోనయ్యే అవకాశం కూడా ఉంది. మరి మగవారి విషయానికి వస్తే 14-15 ఏళ్ల నుంచే పునరుత్పత్తి దశ ప్రారంభమవుతుంది, అంటే రీప్రొడక్టివ్ పీరియడ్. ఈ పునరుత్పత్తి సామర్థ్యం ఇంచుమించు జీవితకాలం అంతా ఉంటుందనే చెప్పవచ్చు మగవారిలో అయితే. మగవారిలో సెక్స్ కోరికలు కొంత తగ్గిపోయి కనిష్ట వయసు 50 ఏళ్ళు కాగా గరిష్ట వయసు 70 ఏళ్ల పైనే ఉంటుంది. స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ వారిలో ఉత్పత్తి అయ్యే హార్మోన్ల బట్టి సెక్స్ సామర్థ్యం ఆధారపడి ఉంటుంది తప్ప కేవలం వయసు పైబడ్డ వల్ల మాత్రమే కాదు. వయసులో తేడాలు కొంచెం అటు ఇటైనా మనసులో తేడాలు లేకుండా ఇద్దరి మధ్య పరస్పర అవగాహన, సహకారం, ప్రేమ, ఆప్యాయతలు సరిగా ఉండటమే దాంపత్య జీవితానికి పునాది. అందుకేనేమో పెద్దలు అంటూ ఉంటారు, వయసుతో పని ఏముంది, మనసులోనే అంతా ఉంది అని. సంప్రదాయం వేరు, సైన్స్ వేరు. సైన్స్లోని సత్యాన్ని ఆకలింపు చేసుకొని సాంప్రదాయాన్ని కూడా గౌరవిస్తూ ముందుకెళ్తే ఆ భార్యాభర్తల దాంపత్యం 3 పువ్వులు 6 కాయలుగా విలసిల్లుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you.